కానీ ఆనాడు 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతోనే ఉచిత విద్యుత్తు దేశానికి ఆదర్శంగా నిలిచింది, దేశానికి ఆదర్శంగా నిలిచింది. అంటే ఇవాళ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా కూడా, అంటే ఆ విధంగా దేశానికి తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలిచిందని చెప్పారు. ఇప్పుడు జాతీయ స్థాయిలో వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పన అనేది రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధాన బాధ్యతగా భావిస్తాయి. వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర కల్పన. కానీ తెలంగాణ రాష్ట్రంలో కనీస మద్దతు ధర కల్పన అమలుతో పాటుగా సన్న రకాలకు అదనంగా 500 రూపాయలు ఇస్తుంది. This is nowhere in the nation. దేశంలో ఎక్కడ కూడా మద్దతు ధరకు అదనంగా క్వింటల్కి 500 రూపాయలు ఇస్తున్న ఉదంతం ఎక్కడ లేదు. Telangana is only the state. Telangana is only the state. సన్న రకాలకు 500 రూపాయలు అదనంగా ఇవ్వండి. ఇవాళ చౌహాన్ సివిల్ సప్లైస్ కమిషనర్ అంటే ప్రత్యేక స్టేట్మెంట్ ఇచ్చిండు. మేము రేపు రబీ ప్రొక్యూర్మెంట్లో, సారీ, ఖరీఫ్ ప్రొక్యూర్మెంట్ లోపల ఏదైతే ఉన్నదో
ప్రత్యేక సెంటర్, స్పెషల్ సెంటర్స్ పెడతాం.
ఎగ్జాక్ట్లీ, సన్న రకాల మేము స్పెషల్ సెంటర్స్ పెడతాం. 500 రూపాయలు బోనస్ అదనంగా ప్రొక్యూర్మెంట్ ప్రోత్సాహం ఇస్తాం. ప్రజలకు ఏ విధమైనటువంటి ఒక అనుమానాలకు ఆస్కారం ఇవ్వకుండా, ప్రజానీకానికి ఏ విధమైన అనుమానాలకు ఆస్కారం ఇవ్వకుండా నిర్ణయించబోయేటటువంటి యొక్క రిజర్వేషన్ ఆ జనాభా ఆధార, జనాభా లెక్కలు, పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్, ఇవాళ బీసీలకు వచ్చి 24 కులగణన, ఎస్సీ ఎస్టీలకు వచ్చి 2011 జనాభా. వీళ్ళ గతంలో ఏదైతే రిజర్వేషన్ అమలు చేయబడ్డదో దాన్ని పరిగణలోకి తీసుకుంటామని. అంటే అది పరిగణలోకి తీసుకోవడం జరుగుతుందని చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే అవకాశం వస్తుంది mostly. But some times BC వచ్చినా కూడా మళ్ళీ బీసీ రావచ్చు, చెప్పలేము. అది ఏ ప్రకారంగా వస్తుంది అనేది ఏ విధమైన అపోహలకు తావు లేకుండా, ఏ అపోహలకు తావు లేకుండా ఇవాళ జిల్లా అధికార యంత్రాంగం అది పబ్లిష్ చేయాలి.
పారదర్శకత అనేది కేవలం అమలే కాదు, విశ్వాసం కూడా కలిగించాలి. ఆ విధంగా నిర్ణయం ఉండాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతే ప్రభుత్వంకి వచ్చిన నివేదికలు కానీ, వీరు ప్రభుత్వానికి పంపిన నివేదికలు కానీ, ఏవైనా కానీ ఆ సెన్సస్ అనేది ఏదైతున్నదో, ఆ లెక్కలు ఏవైతుందో, it must be openly published. It must be openly published. ఏదైనా అనుమానాలకు తావు లేకుండా, అపోహలకు తావు లేకుండా పారదర్శకతకు అనుగుణంగా ఇది అమలు చేయడం జరుగుతుందని చెప్పని ఒక విశ్వాసం కలిగించడానికి అది ఆ జనాభా లెక్కలు ప్రకటింపజేయమన్నారు. సరే, కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ లాస్ట్ 20 మంత్స్ లోపల అమలు చేసిన కార్యక్రమాలు ప్రజల్లో ఏదైతుందో ఇవాళ అంటే ఈ సానుకూలత వ్యక్తమవుతున్న పరిస్థితుల్లో అభ్యర్థుల ఎంపిక అనేది కూడా ప్రధానం. అభ్యర్థుల ఎంపిక అనేది కూడా ఈ అభ్యర్థుల ఎంపిక అనేది సెలెక్ట్ ఎలక్షన్. వాళ్ళ గతంలో సత్యనారాయణరావు గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉండగా అభ్యర్థులను నిర్ణయించేటువంటి యొక్క బాధ్యత, అంటే ఎంపిక చేసుకునే బాధ్యత స్థానిక కార్యకర్తలకు అప్పగించిండ్రు, నాయకత్వం కాదు. అది జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఎనీథింగ్. సరే, సర్పంచులు వార్డు సభ్యులకైతే there is no party identification, B form ఉండదు కాబట్టి ఇబ్బంది లేదు వాళ్ళకు. జెడ్పీటీసీ ఎంపీటీసీకి కౌన్సిలర్కు కానీ భవిష్యత్తులో బీ ఫామ్స్ పార్టీ అభ్యర్థుల ఎంపిక అనేది ఉంటుంది కాబట్టి ఆ ఎంపిక బాధ్యత స్థానిక కార్యకర్తలకు అప్పగించాలి. ఏ గ్రామ పరిధి ఎంపీటీ ఇవాళ సారంగాపూర్ ఉంది ఉదాహరణకు, అది అభ్యర్థిని నిర్ణయించుకునే బాధ్యత మనం కార్యకర్తలు స్థానికంగా పెట్టినప్పుడు గెలిపించుకునే బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉంటుంది. ఇదేదో పైకెళ్ళి దిగుమతి అయ్యే విధంగా కాకుండా, పైకెళ్ళి దిగుమతి అయ్యే విధంగా కాకుండా క్షేత్రస్థాయిలో స్థానికంగానే అభ్యర్థులను నిర్ణయించుకునే విధంగా కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళు ఏదైతుందో మనకు 2023 ఎన్నిక చూసినాం మేము. కార్యకర్తలు వాళ్ళ అభ్యర్థులు వాళ్ళు ఎంచుకుంటారు, నిర్ణయించుకుంటారు, గెలిపించుకునే బాధ్యత వాళ్ళ మీదనే ఉంటుంది.
ఆ విధంగా ముందుకు పోవాలి. గతంలో కూడా ఆ ప్రక్రియ మనం అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా సత్యనారాయణరావు గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉండగా ఈ సెలెక్ట్ ఎలక్ట్ విధానాన్ని అమలు చేసింది. బహుశా మీకు అందరూ తెలుసు.
ఇక్కడనే చేసారు. ఈడ చేసారు ఒకసారి.
అది కూడా ఏదైతుందో రేపు ఈ సెలెక్ట్ ఎలక్ట్ విధానంతో MPTC MPTC unit, ZPTC ZPTC unit వాళ్ళే అభ్యర్థిని నిర్ణయించుకునే విధంగా, ఎంచుకునే విధంగా, అప్పుడు ఏదైతుందో గెలిపించుకునే బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోతే రాష్ట్ర స్థాయిలో ఏదైతుందో ఎక్కడే కానీ ఆంజల ఫలితాలు పొందుతాం. ఎందుకంటే స్థానిక సంస్థలు ప్రధానం. ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా కానీ ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసేది గ్రామ స్థాయి స్థానిక సంస్థలు. ఇవి ఈ ప్రధాన పాత్ర పోషిస్తాయి. మన సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఈ క్షేత్రస్థాయి స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీ కానీ లేక ఎంపీపీ జడ్పీటీసీ కానీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో గతంలో మనం సత్యనారాయణరావు గారు పీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా సెలెక్ట్ ఎలక్ట్ విధానాన్ని మనం అమలు చేసుకోవడం సత్ఫలితాలు పొందడం జరిగిందో రేపు కూడా భవిష్యత్తులో ఆ విధంగా పోతే బాగుంటుందని ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. సరే, రాష్ట్ర స్థాయిలో సానుకూల పవనాలను ఇప్పుడు నేను చెప్పినట్టు ఏదైతుందో సంక్షేమ కార్యక్రమాలు అమలే కానీ, అంటే ఎన్నికలు చేసిన వాగ్దానాలనే కాకుండా ఎన్నికలు చేసిన వాగ్దానాలకు అదనంగా కూడా అమలు చేస్తున్నాం. వీళ్ళ 42% రిజర్వేషన్ అని అంటే వీళ్ళ బలహీన వర్గాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో మనం గమనించవచ్చు. వీళ్ళ బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ సౌకర్యం అనేది వీళ్ళ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుంది. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుంది. నేను రాజకీయ పార్టీలన్నీ కూడా ఇప్పుడు శాసనసభలో కూడా అందరూ ఈ బిల్లుకు మద్దతు తెలిపిండ్రు. ఎందుకంటే సామాజిక న్యాయం సామాజిక న్యాయం అనేది ప్రధానం. ఆ సామాజిక న్యాయం కల్పనకు అనుగుణంగా ఏ రాజ్యాంగం ఏదైతుందో ఎస్సీ ఎస్టీలకు మరి జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ సౌకర్యం హక్కు కల్పించిందో, ఇలా బలహీన వర్గాలకు కూడా ఏదైతుందో జనాభాను పరిగణలోకి తీసుకుంటూ వారికి కూడా ప్రాధాన్యతనివ్వాలని చెప్పని పేర్కొన్నది. దానికి అనుగుణంగానే ఇవాళ రాహుల్ గాంధీ గారు జాతీయ స్థాయిలో ఈ 42% రిజర్వేషన్ అంశాన్ని అమలు చేయి తలపెట్టడం, దానికి తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలవబోతుండటం అభినందించదగ్గ విషయంగా పేర్కొంటున్నాను.